Next family, next letter I letter, J letter. ఈ లెటర్స్కి డెకరేషన్ పార్ట్ ఎలా ఉంటుంది, ఎలా రాయాలి అనేది ఒకసారి చూద్దాం. యూ రాస్తాం కదండి, యూ రాస్తాం కదా, ఈ యూని రివర్స్లో ఈ కరువు రివర్స్లో రాసి ఈక్వల్గా కాకుండా ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి. ఇంకా కొంచెం పైకి వెళ్ళి స్లీపింగ్ పెట్టి స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ కరువు రావాలి. ఇప్పుడు చూడండి, ఇలా పెద్దగా కరువు తిప్పాలి. ఈ పార్ట్ ఉంది చూసారు, ఇది చిన్నగా పెట్టకూడదు, పెద్దగా పెడుతూ పైకి వెళ్తూ స్లీపింగ్ పెట్టి స్ట్రైట్గా రాస్తూ కరువు తిప్పాలి. I letter అంతేకాని ఐ ఇలా రాయకూడదు, అలా అని ఇలా రాయకూడదు, ఈ షేప్ అనేది రాయకూడదు. యూ రాస్తే యూని రివర్స్లో రాస్తూ పైకి వెళ్ళి స్లీపింగ్ పెట్టి స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ ఇక్కడ చిన్ని కరువు పెట్టాలి. I letter shape వచ్చింది అంటే ఆటోమేటిక్గా మనకి జే లెటర్ షేప్ కూడా వచ్చేస్తుంది. ఈ ఐ లెటర్ని జోన్లో ఎలా రాయాలి అనేది ఒక్కసారి చూద్దాం. యూని రివర్స్లో రాయండి, పై వరకు వెళ్ళి స్లీపింగ్ లైన్ పెట్టండి, స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ ఇక్కడ చిన్ని కరువు. లెటర్ ఎంత హైట్ ఉంటే అదే హైట్ వచ్చేలాగా ఉండాలి, అంతేకాని దీన్ని తీసుకొచ్చి ఇలా పెట్టి ఇలా రాయకూడదు. అలా అని చెప్పేసి దీన్ని పెద్దగా కూడా రాయకూడదు. షేప్ పర్ఫెక్ట్గా ఉంటేనే లెటర్ చూడటానికి నీట్గా అందంగా కనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి పెద్దగా కరువు తిప్పండి, పై వరకు వెళ్తూ స్లీపింగ్, స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ కరువు తిప్పండి. సేమ్ అలాగే చూడండి, పెద్దగా కరువు తిప్పుతూ పైకి స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ కరువు. I letter జోన్లో రాసే విధానం ఇది. ఈ లెటర్ని ఇలాగే రాయాలి. జే లెటర్, జేకి సేమ్ అలాగే ఐలాగే రాస్తూ స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ రాయాలి. I letter, J letter same shape, ఇందులో ఎలాంటి మార్పు లేదు. జేకేమో కింద స్టాండింగ్ పెట్టేసి లూప్ పెట్టి రాస్తాము, ఐకేమో అక్కడే కరువు అంటే మిడిల్ జోన్లోనే కరువు తిప్పేసి రాస్తాము. సేమ్ ఐలాగే పెద్దగా కరువు తిప్పుతూ పైకి వెళ్తూ స్లీపింగ్, స్ట్రైట్గా స్టాండింగ్. చూడండి, ఈ లెటర్ మనకి 3 జోన్స్లో ఉంటుంది, మిడిల్లో ఉంటుంది, అప్పర్ జోన్లో ఉంటుంది, లోవర్ జోన్లో ఉంటుంది. పై లైన్కి టచ్ అవ్వకూడదు, అలానే కింద లైన్ వరకు రావాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. జే చూడండి, పెద్దగా కరువు తిప్పుతూ పైకి వెళ్ళి స్లీపింగ్, స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ కింద లైన్ వరకు వస్తూ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్. పెద్దగా కరువు తిప్పుతూ స్లీపింగ్, స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేసి. జే రాయాలంటే చాలామంది ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు, ఎందుకంటే ఈ ఫాంట్ వేరు, మళ్ళీ ఈ ఫాంట్ వేరు, ఇది రౌండ్ స్క్రిప్ట్ ఫాంట్. ఈ పార్ట్ అనేది ఈ షేప్ వేరు, ఈ లెటర్ వేరు. కాబట్టి జే రాయాలి అంటే ఇలాగే రాయాలి. మళ్ళీ ఒకసారి పెద్దగా కరువు తిప్పుతూ పైకి వెళ్ళి స్లీపింగ్ రాస్తూ స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేసి వేసి జే లెటర్ రాసే విధానం. I letter, J letter జోన్లో రాసే విధానం ఇది. ఈ లెటర్స్ని ఇలాగే రాయాలి. షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉండాలి, అప్పుడే లెటర్ మనకి చూడడానికి అందంగా నీట్గా కనిపిస్తుంది. ఇది ఈరోజు క్లాస్.
నెక్స్ట్ క్లాస్లో ఆల్ఫాబెటిక్ లెటర్స్ అంటే ఇప్పటి వరకు మనం ఫ్యామిలీ వైజ్గా నేర్చుకున్నాం కదా. సో నెక్స్ట్ క్లాస్లో ఏ నుంచి జెడ్ వరకు ఎలా రాయాలి అనేది ఒక్కసారి చూద్దాం. సో క్లాస్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈజీగా ఎలా రాయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.